ఐపీఎల్ అనేది ఒక ఆట కాదు, ఇది ఒక పెద్ద జూదం, ఇది ఒక అడ్వర్టైజ్మెంట్. మన దేశంలో సినిమా అట్లాగే ఈ ఐపీఎల్ ఈ రెండు పెద్ద బిజినెస్ స్ట్రాటజీస్. ఈ విషయం జనాలకే అర్థం కావట్లేదు. ఈ రెండు దేశం కోసమో, దేశ ప్రజల కోసమో, దేశ అభివృద్ధి కోసమో, పేద ప్రజల సంక్షేమం కోసమో చేసే కార్యక్రమాలు అసలుకే కావు. ఈ బిజినెస్ ని, ఈ అడ్వర్టైజ్మెంట్లని, ఈ జూదాన్ని నమ్మి వాటిని చూడడానికి వెళ్ళి వాటి మీద అభిమానం పెంచుకొని ప్రాణాలు పోగొట్టుకోవడం ఎంత మూర్ఖత్వం ఒకసారి ఆలోచించుకోండి. వీటిని కేవలం ఒక బిజినెస్ లాగా లేదు, మీకు అభిమానం ఉంది, అట్లీస్ట్ ఒక ఆటలా చూసినా కూడా నిన్న బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో జరిగిన ఇన్సిడెంట్ జరగకపోయేది. పదకొండు మంది చనిపోయారు అక్కడ. పదకొండు మందిలో పది మంది ఇరవై ఏళ్ల లోపు పిల్లలు. ఎంత కడుపు కోత తల్లిదండ్రులకి. ఒక అమ్మాయి పదమూడేళ్ల వయసు, మిగతా అంతా పదహారు నుంచి ఇరవై ఏళ్ల మధ్యలో వాళ్ళు. రీసెంట్ గా కంప్లీట్ అయిన I P L two thousand twenty five లో రెండు జట్లు ఫైనల్ కి వచ్చాయి. ఆర్సీబీ అంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, అట్లాగే పంజాబ్ కింగ్స్. ఆర్సీబీ విన్నర్ అయింది, పంజాబ్ కింగ్స్ రన్నర్ అయింది. మిగతా జట్లన్నీ పక్కకు పెడదాం. ఈ రెండు జట్ల స్పాన్సర్లను ఒకసారి చూద్దాం. ఫస్ట్ పంజాబ్ కింగ్స్ తీసుకుంటే దీనికి మెయిన్ స్పాన్సర్ వచ్చేసి డ్రీమ్ లెవెన్. ఇది ఒక ఫాంటసీ స్పోర్ట్స్ ప్లాట్ఫామ్, ఆల్మోస్ట్ మన బెట్టింగ్ యాప్ లాంటిది. డబ్బులు పెట్టి ఆట ఆడి గెలిస్తే గెలుస్తాం, ఓడిపోతే ఓడిపోతాం. నెక్స్ట్ టీ టెన్ స్పోర్ట్స్, ఇది ఒక స్పోర్ట్స్ ఛానల్. దీనికి కూడా ఏం కావాలి? బిజినెస్ పెంచుకోవాలి. బిజినెస్ పెంచుకోవాలంటే, వ్యూవర్షిప్ పెంచుకోవాలంటే, టీఆర్పీ రేట్లు పెంచుకోవాలంటే ఐపీఎల్ కావాలి. అందుకోసమే వీళ్ళు ఈ టీమ్ కి స్పాన్సర్షిప్ చేసిర్రు. నెక్స్ట్ హింద్వేర్ ప్రొడక్ట్స్, ఇది మనం ఇంట్లో వాడుకునే ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, అంటే ఆల్మోస్ట్ ఇంటీరియర్ ప్రొడక్ట్స్, ఇట్లాంటి వాటిని ఉత్పత్తి చేసే ఒక సంస్థ. నెక్స్ట్ ఇంకో స్పాన్సర్ ఆల్ సీజన్స్, ఇది ఒక packaged drinking water brand. Ecolink, ఇది ఒక లైటింగ్, ఇంట్లో వాడే లైట్స్ ఉంటాయి కదా, వీటికి సంబంధించిన ఒక బ్రాండ్. ఆ తర్వాత అవాన్ సైకిల్స్, ఇది ఒక cycle company. Main sponsor Dream Eleven నుంచి పూర్తిగా వీళ్ళ వ్యాపార అవసరాల కోసం మాత్రమే ఈ ఐపీఎల్ జట్లకి వీళ్ళు స్పాన్సర్షిప్ చేస్తారు. లేదంటే వీళ్ళ ప్రొడక్ట్స్ ని ఈ విధంగా అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటారు. Next winner I P L two thousand twenty five title winner R C B. ఈ టీమ్ కి స్పాన్సర్ చేసే వాళ్ళు ఎవరో తెలుసా? Puma, boAt, Jio, Hindware Homes, K E Wires and Electronics, D N A Networks, Qatar Airways, Nippon Paints. చూసిరా, ఇవన్నీ వ్యాపార సంస్థలే. వీళ్ళ వ్యాపారానికి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్లని, వీళ్ళ వ్యాపారాలకు సంబంధించిన అడ్వర్టైజ్మెంట్లు చేసుకోవడానికి మాత్రమే ఈ ఐపీఎల్ టీంలకి వీళ్ళు స్పాన్సర్షిప్ చేస్తారు. ఇందులో మీరు అబ్జర్వ్ చేసిన ప్రతి ఒక్కటి, పూమా వాళ్ళ చెప్పుల్ని అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటది, నెక్స్ట్ జియో వాళ్ళ నెట్వర్క్ని అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటుంది. ఇట్లా ప్రతి ఒక్కటి పూర్తిగా ఒక అడ్వర్టైజ్మెంట్ కోణంలో మాత్రమే ఈ ఐపీఎల్ టీంలకి స్పాన్సర్షిప్ చేస్తాయి. అంతే తప్ప దీంట్లో ఏ దేశభక్తో లేదో వీళ్ళు ఏదో సూపర్ హీరోలనో దీనివల్ల ప్రజలకు ఏదో లాభం వస్తుందనో ఎట్లాంటి ఉపయోగం ఉండదు. ఈ ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో హైయెస్ట్ రెమ్యూనరేషన్ తీసుకుంది రిషబ్ పంత్. మొత్తం ఐపీఎల్ రెండు నెలలు సాగింది. ఈ రెండు నెలల్లో ఈయన తీసుకున్న రెమ్యూనరేషన్ ఇరవై ఏడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు. అంటే రెండు నెలల్లో రిషబ్ పంత్ సంపాదించింది ఇరవై ఏడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు. ఇది ఓన్లీ స్పాన్సర్లకు అమ్ముడు పోయిన అమౌంట్ మాత్రమే. మళ్ళీ మ్యాచ్ నుంచి వచ్చే శాలరీ వేరు ఉంటుంది. నెక్స్ట్ అంతేకాదు, టీ నటరాజన్ అనే ఒక ప్లేయర్ ని ఢిల్లీ క్యాపిటల్స్ పది కోట్ల డెబ్బై ఐదు లక్షలకు కొనుక్కుంది. ఐపీఎల్ సీజన్ లో మొత్తం ఆడింది రెండే రెండు మ్యాచ్లు. ఆ రెండు మ్యాచ్ల్లో మూడు ఓవర్లు బౌలింగ్ చేసిండు. ఈ మూడు ఓవర్లలో అంటే పద్దెనిమిది బాళ్ళు, అంటే ఒక్కో బాల్కి ఇతను తీసుకున్న రెమ్యూనరేషన్ అక్షరాల అరవై లక్షల రూపాయలు. నెక్స్ట్ ఒక ఆరుగురు ఆటగాళ్ళు అత్యంత తక్కువగా చీప్గా అమ్ముడు పోయారు. వాళ్ళు ముప్పై లక్షలకు ఒక లెక్క అమ్ముడు పోయారు ఈ ఐపీఎల్లో. అట్లా చూసుకున్న నెలకి పదిహేను లక్షల రూపాయలు వీళ్ళు సంపాదించినట్లు లెక్క. సో మనం ఒక సాధారణ వ్యక్తిగా మనం ఆ హైయెస్ట్ ఉన్న రిషబ్ పంత్ను వదిలేస్తే ఈ అట్టడుగునున్న ఈ ఆరుగురినైనా మనం బీట్ చేయగలుగుతామా సంపాదనలో? ఈ టీంలు ఓడిపోయినా గెలిచినా, లేదంటే ఈ ఆటగాళ్ళు ఓడిపోయినా గెలిచినా, ఈ ఆటగాళ్ళు పర్ఫార్మెన్స్ చూపించినా చూపించకపోయినా వాళ్ళకు వచ్చే నష్టం ఏం లేదు. వాళ్ళు ఓడిపోయిర్రని మనం సూసైడ్ చేసుకుంటేనో, లేదంటే వాళ్ళు గెలిచిర్రని మనం సంబరాలు చేసుకొని ఇలా తొకిసలాట్లో చనిపోతే మన కుటుంబాలు పాడైతాయి తప్ప వాళ్ళకు వచ్చే నష్టం ఎట్లాంటిది లేదు. ఈ ఐపీఎల్ అనేది పూర్తిగా వేల కోట్ల రూపాయల వ్యాపారం. అంతేకాదు పూర్తిగా ఒక అడ్వర్టైజ్మెంట్. ఒక అడ్వర్టైజ్మెంట్ని చూడడానికి వెళ్ళి ప్రాణాలు తీసుకుంటామా? నిన్న బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో ఆర్సీబీ విజయోత్సవాలకు వెళ్ళి ప్రాణాలు తీసుకున్న వాళ్ళందరినీ ఒక రకంగా మనం మూర్ఖుల కిందనే పరిగణించాల్సి ఉంటుంది.